పదకొండో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈరోజు మదనపల్లి, అనంతపురం, కోలార్ టమోటా మార్కెట్లలో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఆరు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్. అనంతపురం టమోటా మార్కెట్లో మూడు వందల తొంభై రూపాయలు అయితే సూపర్ టాపు. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో నాలుగు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఆరు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్. యావరేజ్ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల పది, ఐదు ఇరవై, ఐదు ముప్పై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే మూడు వందల తొంభై రూపాయలు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే నాలుగు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా యావరేజ్ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా ఈరోజు జరిగినటువంటి వేలం పాటల్లో యావరేజ్ ధరలు మరియు సూపర్ టాప్లు అయితే వివరాలు ఇవి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ ఆరు వందల పది, అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ మూడు వందల తొంభై, కోలార్ టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే నాలుగు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఈ ధరల రేటు ఈరోజు జరిగినటువంటి వేలం పాటల్లో సూపర్ టాప్ ధరలు.